అనమాట. మెయిన్ ఏంటంటే పబ్జీ గేమ్ లో ఆడతారు కదా, గన్ ఎలా వాడతారు అనేది ఈ సినిమాలో చూపించారు. అసలు మనకి డైలాగ్ గానీ ఉండదు అనమాట. పబ్జీ ఆడేవారు అలాగా గన్ను కానీ కాలుస్తున్నాడు అని అదైతే చాలా బెటర్ గా అనిపించింది అనమాట. మెయిన్ అసలు అమ్మవారి మధ్యలో లాస్ట్ క్లైమాక్స్ లో ఆ చేతులు లేపి ఇలా కాల్చడం మనకి విక్రమార్కులో చూసాం రవితేజ గారిని కత్తితో పడడం. దీంట్లో కానీ ఏంటంటే డిష్ డిష్ అని వస్తాయి అనమాట. సినిమా ఓవరాల్ గా చాలా బెటర్ గానే ఉంది. ఏంటంటే ఎస్పెషల్ ఏంటంటే సినిమా ఆటోగ్రఫీ గురించి చెప్పాలన్నమాట. సినిమా ఆటోగ్రఫీ అయితే అసలుకి మనకి హాలీవుడ్ రేంజ్ లో తీసుకున్నాడు అనమాట. హాలీవుడ్ రేంజ్ లో మనకి ఎలా చూపిస్తారు యాక్షన్ సీన్స్ కానీ, అసలు ఆ ఫైట్ సీన్స్ కానీ, ఆ గన్ కల్చర్ కానీ ఆ విధంగా చూపించాడు. రవితేజ గారి పర్ఫార్మెన్స్ అయితే పీక్స్ అని చెప్పొచ్చు. One man show, one man army అనే చెప్పొచ్చు అనమాట. ఇరగ తీశాడు బ్రో. మెయిన్ అసలు నవదీప్ క్యారెక్టర్ కానీ ఫ్రెండ్ క్యారెక్టర్ అది కూడా చాలా బెటర్ గా ఉందన్నమాట. అవసరాలు శ్రీనివాస్ క్యారెక్టర్ కానీ చాలా బాగుంది బ్రో. ఓవరాల్ గా అయితే మూవీ అయితే నాకు చాలా కనెక్ట్ అయింది అనమాట. ఓవరాల్ గా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు అనమాట. గన్ కల్చర్ వరల్డ్ వైడ్ గా ఏంటంటే ఇప్పుడు నడుస్తున్నది అదే. ఏంటంటే గన్నులకి 50% లైసెన్స్ ఉంటే 50% లైసెన్స్ ఉండదు. లైసెన్స్ లేని వల్ల విధ్వంసం జరుగుతున్నదే కాన్సెప్ట్ తీసుకున్నారు. అదైతే పీక్స్ అని చెప్పొచ్చు. రవితేజ గారికి ఒక మంచి హిట్ అనే చెప్పొచ్చు.
Shivaratri Eagle box office Eagle cinema is good అండి. Not only for common, not only for hero, not only for audience ఎవరు ఫ్యాన్స్ కి, but also common audience, general audience, ముసలి ముతక పిల్ల పితక అందరూ చూడేటువంటి సినిమా. ఎక్కడ కూడా వల్గారిటీ లేదు, ఎక్కడ కూడా అశ్లీలత లేదు.
ఎలివేషన్ ఎలా ఉందన్న?
ప్రతి సినిమా సినిమాటోగ్రఫీ సూపర్. నేను చెప్తున్నా కదా, డైరెక్టర్ పాన్ ఇండియా లెవెల్లో తీయాల్సిన సినిమా ఆయన తెలుగులో తీసినాడు. ఈ ఒకవేళ పెద్ద పెద్ద క్యారెక్టర్లు తీసుకుంటే వేరే రాష్ట్రం నుంచి తీసుకుంటే మటుకు సినిమా నిజంగా బ్లాక్ బస్టరే. సో ఈ శివరాత్రికి సినిమా ఎవరిది అని అంటే మన ఈగల్ రవితేజ గారి సినిమా అని నేను అంటాను. సినిమా సూపర్ అమ్మా. ఎవడన్నా పనికి మాల చూస్తే గుద్ద మీద కొడుతుంది.
అన్నా ఈగల్ సినిమా అన్న, సినిమా అయితే వేరే లెవెల్ ఉందా. సినిమా చాలా అంటే చాలా బాగా నచ్చిందన్న నాకు. అంటే ఫస్ట్ హాఫ్ అయితే అసలు ఇలా అసలు స్టోరీ ఇలా తీసుకెళ్ళిపోతాడు అంటే మామూలుగా కాదన్న. ఈ సెకండ్ హాఫ్ అయితే ఇంకా ఫైటింగ్ సీన్లు కానీ ఊరమా ఫైటింగ్ సీన్లు అన్ని చూస్తామన్న. అంటే రవాణాని ఇప్పుడు వరకు చూసినదంతా పక్కన పెడితే ఈ సినిమాలో కొత్త రవాణా చూస్తామన్న. ఎందుకంటే రవాణా స్టైల్ కానీ, లుక్స్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ, యాక్షన్ కానీ, ఫైటింగ్ సీన్లు కానీ అంత ఆ రేంజ్ లో ఉన్నాయి. నాకు అంత బాగా అంటే అంత బాగా అనిపించిండు. సో అందరూ అసలు మెసేజ్ లేదు మెసేజ్ లేదంటారు కదా, ఒక మంచి మెసేజ్ ఉంది. గన్స్ గురించి కానీ, ఆ స్టడీస్ గురించి కానీ, కాటన్ గురించి కానీ ఒక మంచి మెసేజ్ ఉంది. సో నాకు ఎందుకంటే అంత అంటే అంత బాగా నచ్చింది. సో మీరు అందరికి చెప్తున్నా కదా, సో సినిమా చూడండి. నవదీప్ గారి రోల్ కూడా ఒక మంచి సపోర్టింగ్ రోల్ మంచిగా ఉంది. నెక్స్ట్ హీరోయిన్, అమ్మా ఇద్దరు హీరోయిన్స్ మామూలుగా కాదు భయ్య. హీరోయిన్స్ అంటే నాకు గుర్తొచ్చేది ఒకటే ఒకటి, యాపిల్. యాపిల్ పైనుంచి పడితే ఎవరైనా న్యూటన్ గుర్తొస్తాడు, కానీ ఇప్పటి నుంచి రవాణా గుర్తొస్తాడు. అంటే ఇలా షూట్ చేసిన వెంటనే ఆ పైన యాపిల్ కాస్త కింద యాపిల్ పట్టుకుంటది హీరోయిన్, పైన యాపిల్ కాస్త కింద యాపిల్ పట్టుకుంటది. ఆ సీన్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. హీరోయిన్ ఈ రోజు పట్టుకుంటది యాపిల్. సో వేరే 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 లెవెల్ ఉంది. సో మీరందరూ చూడండి సినిమా. లాస్ట్ ఒకటి చెప్తా, ఈ సినిమాని ఎలాంటి వాళ్ళు చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళైన పెళ్ళికాను, లవర్ను లవర్లేన, బ్రేకప్ అయిన ఆఖరికి ముసలోళ్ళు కూడా వచ్చి చూడండి సినిమా. అంత అంటే అంత ఎంజాయ్ చేస్తారు. Thank you.
ఇప్పుడే ఈగల్ సినిమా చూసిన. సినిమా అయితే సూపర్ ఉంది, బాగుంది సినిమా. అంటే యాక్షన్, ఎలివేషన్స్, ఫైట్ సీన్స్ కోరుకునే వాళ్ళకి మూవీ ఒక బూస్టర్ అన్నట్టు. పబ్జి లవర్స్ కూడా మూవీ బాగా నచ్చుతుంది, ఆ లెవెల్ ఉంది మూవీ అయితే.
అమ్మవారు
నాకు అదే నచ్చింది. అమ్మవారి ఫైట్ సెకండ్ హాఫ్ లో వస్తుంది క్లైమాక్స్ ముందు, ఆ ఫైట్ నాకు బాగా నచ్చింది. అమ్మవారి చేతులు గన్స్ వస్తాయి. ఆ సినిమా ఫైట్ సీన్ మాకు బాగా నచ్చింది. అంటే నాకు యాక్షన్ ఎలివేషన్స్ సినిమా అంటే చాలా బాగా ఇష్టం. నాకైతే పర్సనల్ గా మూవీ అయితే బాగా నచ్చింది. అంటే నాకు ఇష్టము రైతు గారు అంటే డైరెక్టర్ గారు కొత్త డైరెక్టర్ ఏమో కానీ బాగా చూపెట్టి ఎలివేషన్స్ పరంగా రైటర్ గారిని బాగా చూపెట్టి డిఫరెంట్ గా బాగా చూపెట్టింది డైరెక్టర్ గారు.
హీరోయిన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
పర్ఫార్మెన్స్ సెకండ్ హాఫ్ లో వస్తుంది, బాగా ఉంది. లవ్ స్టోరీ ఆమె స్టోరీ టర్న్ ఓవర్ అవుతుంది. లవ్ స్టోరీ పరంగా బాగుంది. ఇద్దరి మధ్య చిన్న ఉంటది, బాగుంటది.
అందరూ చూడొచ్చు ఈ మూవీ.
అందరు చూడొచ్చు. యాక్షన్ అంటే అందరు అని చెప్పలేం కానీ యాక్షన్ ఎలివేషన్స్ ఫైట్ సీన్ కోరుకున్న వాళ్ళకి ఈ మూవీ బాగా నచ్చుతుంది.
ఈగల్ నాకైతే ఈగల్ సినిమా బాగా నచ్చింది.
ఎలా ఉంది?
పాజిటివ్ విషయానికి వచ్చేస్తే top notch action sequences, production value, screenplay and Raviteja గారి స్క్రీన్ ప్లే, బీజిఎం ఇవన్నీ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. మూవీ స్టార్టింగ్ లో చాలా మంది ఫస్ట్ హాఫ్ స్లో అంటున్నారు. స్లోగా స్టార్ట్ అవుతుంది మూవీ, బట్ స్లోగా స్టార్ట్ అవుతూ కూడా నెక్స్ట్ లెవెల్ రీచ్ అవుతుంది మూవీ అయితే మాత్రం. అలా రీచ్ అయినప్పుడు మనకి ఇంటర్వెల్ వరకు ఒక సీటచ్ మూవీ అన్నట్టు టాప్ నాచ్ యాక్షన్ సీక్వెన్సెస్ తో ఉంటుంది. సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి ఇక మధ్యరాత్రి వేళ ఫైట్ ఏదైతే ఉంటుందో సెకండ్ హాఫ్ అదే హైలైట్. దాని తర్వాత క్లైమాక్స్ మనకి ఎప్పుడైతే మనకి ఫ్లాష్ బ్యాక్ స్టార్ట్ అవుతుందో స్టోరీ అర్థమైపోతుంది మనకి. Your routine predictable story, but కొద్దిగా డిఫరెంట్ పాయింట్ వేరు, స్టోరీ ప్రెడిక్టబుల్ వచ్చేస్తుంది. క్లైమాక్స్ ట్విస్ట్ కూడా మనం ప్రెడిక్ట్ చేసేయచ్చు. సో ఏంటంటే ఇక్కడ రొటీన్ స్టోరీ తీసుకున్న చూపించిన విధానం కానీ, జనాలు ఎంగేజ్ చేసిన విధానం కానీ చాలా బాగుంది మూవీలో. సో ఓవరాల్ గా మూవీ అయితే రవితేజ గారికి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.